హలో అండి, REHUs Creationsకి welcome. Today video వచ్చి ఘనజీవామృతం ఎలా చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాము. రైతు సోదరులకు ఖచ్చితంగా ఉపయోగపడే వీడియో ఇది. చూసి మీరు నేర్చుకొని మీ తోటలో మీరు ప్రాక్టీస్ చేయండి. ఈ ఘనజీవామృతం వల్ల ఉపయోగాలు కూడా ఇందులోనే తెలియపరిచాము. ఇది మంచి తోటకి మంచి గ్రోతింగ్ అండి. చూడండి.
Silent silent killer.
Silent కిల్లరా? అందరికీ నమస్కారం. నా పేరు భాస్కర్ రెడ్డి, పులివెందుల డివిజన్ ఎంటీగా పనిచేస్తున్నాను. వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల డివిజన్ పులివెందుల మండలంలోని ఈరోజు ప్రకృతి వ్యవసాయ విధానంలో ఘనజీవామృతం వంద కేజీల పేడను తీసుకోవడం జరిగింది. ఈ వంద కేజీల పేడను కూడా మనం సదునుగా చేసుకొని తగినంత మూత్రంలోకి మనం రెండు కిలోల బెల్లం వేసి బాగా కరిగేలా దాన్ని మనం కలదిప్పడం జరుగుతుంది.
మొత్తం
అదేవిధంగా ఇక్కడ రెండు కేజీల పప్పు దినుసుల పిండి పిండి మనం తీసుకోవడం జరిగింది.
పిండి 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 పిండి
అదేవిధంగా గట్టు మట్టి అంటే ఎలాంటి కెమికల్ లేని మట్టిని మనము గుప్పెడు తీసుకోవడం జరిగింది.
మట్టి
వీటన్నిటిని కూడా ఇప్పుడు మనము వీటిపైన చల్లుకోవడం జరుగుతుంది. చల్లండి.
అది పట్టుకో, మంచిగా పో, క్రికెట్ తీసుకో.
ఇప్పుడు మనము ఈ పిండిని ఆ పేడ మీద మనం చల్లుకోవడం జరుగుతుంది.
వంగి వేయండి అందరి మీద. మీరు వెళ్తారా సార్?
మనం ఈ పిండిని పేడలేకి కలుపుకోవడం జరుగుతుంది.
అక్కడ ఆ పక్కల
నీ సైడ్ వేసేసుకో లలిత.
చల్లండి.
పక్కన
ఇప్పుడు మూత్రం మూత్రము బెల్లము కలిపిన ఈ మూత్రాన్ని మనము తగినంత మనము చల్లుకోవడం జరుగుతుంది.
వెళ్తాను. ఇంకో డబ్బాలోకి వేసుకుంటాను పురుగులు.
ఇదిలే
కావలసినంత మూత్రాన్ని మనం బెల్లంలో కలుపుకొని చల్లుకుంటున్నాము.
ఇట్లా ఇట్లా నేను చెప్తాను.
మెత్తగా అంతా కలిసేటిగా, అంటే మూత్రము బెల్లము పిండి అన్నీ కూడా కలిసేటిగా మనము దీన్ని బాగా కలుపుకుంటున్నాం అనమాట.
వస్తున్నారు ఇద్దరు. అక్కడ చూడు లక్ష్మీను.
మీరు అక్కడ మలుకుంటేనే ఇది చంపేస్తారు స్వామి.
వీటి నుంచే మా ఆడికి పోవాలి.
వీడికేనా సార్?
అట్లా వాళ్ళు వంకున్నప్పుడు వేసారు మీరు.
ఆ పని చేయొద్దండి, ఎవరికి ఎత్తారో చెప్పేయండి స్వామి మీరు.
ప్రవీణ్ ప్రవీణ్
అయ్యో సార్ చెప్తానే భయంగానే ఉంది.
చాలా పైకి పోయిందమ్మా ఇది.
నేను ఇప్పుడు బాగా ఆడిల్లమ్మా అందుకు.
బాలా బాలా
ఓయమ్మాయి,
ఏం అనలేదు సార్, ఇది పేడ మీద పడుతుంది భయం.
అంతే, అదే భయము. బాల్ అయితే ఏం భయం లే.
ఎలా సార్?
వద్దు స్వామి, వద్దు స్వామి.
వద్దు స్వామి.
నేను అంచుకొచ్చి అయినా తీసుకుంటా.
ఏముంది లేని సార్, పట్టండి.
అయ్యో.
ఏముంది లేని సార్.